అందరికీ నమస్కారం. నా పేరు షాహీన్. ఈరోజు నేను మాట్లాడే విషయం ఏమిటంటే, ఆలంపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే విజయ్ అన్న కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరినా కూడా అతను మనకు ఎమ్మెల్యేగా మాత్రమే ఉంటారు. ఒకవేళ ప్రజలు మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ గారిని గెలిపించుకుని ఉంటే ఖచ్చితంగా సంపత్ కుమార్ గారికి మంత్రివర్గంలో స్థానం దక్కేది. దానివల్ల ఆలంపూర్ నియోజకవర్గ అభివృద్ధి కనీసం మన ఊహకు కూడా అందేది కాదు. అవసరమైతే నియోజకవర్గానికి పరిశ్రమలు తీసుకువచ్చి నిరుద్యోగులకు ఉద్యోగం, ప్రజలకు ఉపాధి లభించే విధంగా చేసేవారు. అందుకే ప్రజలకు నేను చెబుతున్నది ఒకటే, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వలసలు వెళ్ళే నాయకుల కోసం కాకుండా ప్రజల కోసం నిలిచే నాయకుల వెంట నడుద్దాం. ఎందుకంటే ఈరోజు వాళ్ళు బీఆర్ఎస్ అధికారంలో ఉంటే బీఆర్ఎస్లోకి, కాంగ్రెస్ అధికారంలో ఉంటే కాంగ్రెస్లోకి, బీజేపీ అధికారంలో ఉంటే బీజేపీలోకి వెళ్ళే నాయకుల వల్ల ప్రజలకు ఒరిగేదేమీ ఉండదు. కేవలం వారు వాళ్ళ ఉనికిని, ఆస్తులను కాపాడుకోవడం కోసం మాత్రమే పార్టీలు మారుతూ ఉంటారే తప్ప ప్రజల కోసం కాదు అనేది మనం బాగా గుర్తుంచుకోవాలి. నేడు ఎలక్షన్లు వచ్చినప్పుడు వాళ్ళు డబ్బు ఎందుకు ఖర్చు పెడుతున్నారు అంటే, ఆ డబ్బు ఖర్చు పెట్టడం ద్వారా వాళ్ళు అధికారంలోకి వచ్చి ఎంతైతే ఖర్చు పెట్టారో అంతకు 3 రెట్లు సంపాదించుకోవాలనే ఆశ తప్ప ఇంకేమీ ఉండదు. అధికారం ఉన్నా లేకున్నా నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సంక్షేమం కోసం కృషి చేసే నాయకుల వెంట మనం నిలవాలి. అలా నిలవడం వల్ల నిజంగా నియోజకవర్గ అభివృద్ధి అనేది సాధ్యం అవుతుంది.